ఈ నెల 26న నంద్యాల పట్టణంలోని నూనెపల్లె ఫ్లైఓవర్ బ్రిడ్జి నుండి సాయిబాబా నగర్, టెక్కే, పద్మావతి నగర్ మీదుగా మున్సిపల్ ఆఫీస్ వరకు జరిగే కార్మిక కర్షక ప్రదర్శన అనంతరం మున్సిపల్ ఆఫీస్ వద్ద జరిగే సభను జయప్రదం చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలోని ప్రధాన సెంటర్లలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు తోటమద్దులు, పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, మహమ్మద్ గౌస్, కోశాధికారి వెంకటలింగం, నాయకులు సుబ్బారావు, జైలాన్ వీరితో పాటు 30 మంది పాల్గొన్నారు.
సిఐటియు నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నవంబర్ 26న నూనెపల్లె ఫ్లైఓవర్ బ్రిడ్జి నుండి మున్సిపల్ ఆఫీస్ వరకు ర్యాలీ ప్రదర్శన ఉంటుందని, అనంతరం జరిగే సభను జయప్రదం చేయాలని కోరారు. ముఖ్యంగా గతంలో ఢిల్లీలో రైతాంగం చేసిన పోరాటానికి మోడీ ప్రభుత్వం తలవంచి రైతులకు ఇచ్చిన హామీలను నేటి వరకు నెరవేర్చకపోవడం చాలా దుర్మార్గమని, అదేవిధంగా కార్మికులకు ఉన్న హక్కులను కాలరాసే విధంగా 44 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా కుదింపు చేసి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు కార్మికులను నయా బానిసలుగా చేయడం సరైనది కాదని అన్నారు. 4 లేబర్ కోడ్లను రద్దు చేసి 44 కార్మిక చట్టాలను సమర్థవంతంగా అమలు చేయాలని కోరారు. వ్యవసాయ కార్మికులకు రోజువారీ వేతనం 600 రూపాయలు ఇచ్చి ఉపాధి పని 200 రోజులు కల్పించాలని అన్నారు. దేశవ్యాప్తంగా ఈ నెల 26న పెద్ద ఎత్తున రైతులు, కార్మికులు, ప్రజలంతా స్వచ్ఛందంగా పోరాటంలోకి వచ్చి మోడీ ప్రభుత్వానికి తగిన రీతిలో గుణపాఠం చెప్పాలని కోరారు.
26వ తారీఖు ఈ నెల జరిగే ఆల్ ఇండియా ప్రదర్శనకు మద్దతుగా ఈరోజు ఈ యొక్క బైక్ ర్యాలీ జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని, పారిశ్రామికంగా వ్యవసాయకంగా అభివృద్ధి చేస్తానని చాలా పెద్ద పెద్ద వాగ్దానాలు అయితే చేశాడు. కానీ ఉన్నది కూడా లేని పద్ధతుల్లో పరిశ్రమలను ప్రైవేటీకరణ చేస్తున్నాడు. నిరుద్యోగం మరింతగా పెరుగుతూ ఉంది. ఈ దేశంలో నిరుద్యోగంతో పాటు పేదరికం కూడా మరింత పెరిగే పరిస్థితి మనం చూస్తున్నాం. కేవలం మేము వ్యాపారం చేయడానికి రాలేదు, కేవలం మేము రాజ్యాధికారాన్ని మాత్రం చేత పట్టుకోనికి వచ్చామని చెప్తున్నారు. కానీ వాస్తవంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పారిశ్రామిక ఆర్థిక మిశ్రమ ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలించడం వల్లనే ఆ రోజుల్లో ఎన్నో ప్రభుత్వ రంగ ఏర్పాట్లు ఈ యొక్క పరిశ్రమలు ఉన్నాయి. అందులో భాగంగానే మన విశాఖ ఉక్కు కూడా ఏర్పడింది. ఇదే సందర్భంలో మన రాష్ట్రం రెండుగా విడిపోయిన సందర్భంలో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ఏదో మేలు చేస్తామని ఆ రోజు కాంగ్రెస్ చెప్తే దాన్ని మేము అమలు పరుస్తామని బీజేపీ చెప్పింది. కానీ ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు పరచలేదు. ఆ వాగ్దానం అమలు పరచాలని ఈరోజు ఈ యొక్క సిఐటియుగా, రైతు సంఘంగా, వ్యవసాయ కార్మిక సంఘంగా ఈ యొక్క ప్రదర్శన చేసేదానికి పూనుకున్నామనేది తెలియజేస్తున్నాం.
ఈ నెల 26వ తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, 500 రైతు సంఘాలు కలిసి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గతంలో మోడీ ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని, అదేవిధంగా కార్మికులకు అన్యాయం చేసే చట్టాలు రద్దు చేయాలని చెప్పేసి నిరసన తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు చాలా అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి ఉంది. గతంలో సమ్మె చేసినప్పుడు రైతులు వాళ్ళకు హామీ ఇచ్చింది, అది ఇంతవరకు నెరవేర్చిన పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. అట్లే కార్మిక చట్టాలు 44 చట్టాలను 4 కోట్లుగా మార్చింది, దాన్ని ఆపేసి 44 చట్టాలను అమలు చేయాలని, మరి అదేవిధంగా కార్మికులకు అట్లే ఆంధ్రప్రదేశ్కు గుండెకాయ అటువంటి విశాఖ స్టీల్ ప్లాంటును ప్రైవేటీకరించరాదని, ఖచ్చితంగా ప్రభుత్వమే నడపాలని చెప్పేసి, మరి అదేవిధంగా కౌలు రైతులకు కూడా రుణాలు ఇవ్వాలని చెప్పేసి, అట్లే రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు పెడతా ఉంది. దాని మూలంగా కరెంటు ఛార్జీలు ఎక్కువ వచ్చే పరిస్థితి, పేదవాళ్ళు స్మార్ట్ మీటర్లకు రీఛార్జ్ చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి స్మార్ట్ మీటర్లు పెట్టేది ఆపేయాలి.
మోడీ ప్రభుత్వము వ్యవసాయ కార్మికులకు, రైతులకు, కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని కోరుతూ దేశవ్యాప్తంగా కార్మిక కర్షక ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నంద్యాల పట్టణంలో నూనెపల్లె బ్రిడ్జి నుండి టెక్కె మీదుగా మున్సిపల్ ఆఫీస్ వరకు ర్యాలీ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అనంతరము మున్సిపల్ ఆఫీస్ వద్ద జరిగేటువంటి బహిరంగ సభలో కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొనబోతున్నారు.